అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి 20 విడత నిధుల విడుదల రావాలంటే రైతులు మనకు ఈ విధంగా లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. గతంలో మనము అన్ని పనులు చేసుకున్నాం, ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకున్నాం. అవి కాకుండా ఇప్పుడు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని లిస్టులో ఒకవేళ పేరు లేకుండా ఉంటే ఈ విధంగా చేస్తే కనుక మళ్ళీ కూడా మీకు లిస్టులో పేరు వచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను ఎలా పొందాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు పథకాల ద్వారా మనకు రైతుల సంక్షేమం కోసం పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మనకు పీఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి తొలి విడతలో పీఎం కిసాన్ కింద ఇప్పటికే మనకు 19 విడతల కింద డబ్బులు అయితే ఇచ్చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకు కూడా 19 విడతల కింద 38,000 రూపాయల వరకు కూడా వారికి ఆల్రెడీ జమ చేసేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు వారికి 20 విడత డబ్బుల విడతలకు ఆమోదం తెలిపింది. మరి 20 విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉండాలని, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి గతంలోనే మనకు చెప్పడం జరిగింది. మరి అవన్నీ కూడా రైతులు ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నారు. మరి కంప్లీట్ చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు రైతులందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం.
మరి రైతులంతా కూడా ఇప్పటికీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోమని చెప్తుంది. అంటే ఈ పీఎం కిసాన్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి అవకాశం ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి మీరు ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అనేది చాలా ఈజీగా రావడం జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే ఈ లిస్టులోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, అలాగే మీ ఊరి పేరు అన్నీ కూడా ఇచ్చేసి ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అప్పుడు మీరు ఎంచక్క ఈ యొక్క లిస్టు ద్వారా మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఒకవేళ లిస్ట్లో పేర్లు లేకపోతే కనుక మీరు మళ్ళీ కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు. ఇట్లా మాకు అర్హత ఉంది, అర్హత ఉన్నా కానీ మాకు ఇక్కడ పీఎం కిసాన్లో మాకు ప్రభుత్వం లిస్ట్లో పేరు అయితే లేదని చెప్పేసి మళ్ళీ మీరు పట్టాదారు పాస్ పుస్తకం కానీ 1B కానీ ఇవన్నీ కూడా ఇచ్చేసి మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇట్లా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ పథకంలో చోటు కల్పిస్తుంది. మళ్ళీ కూడా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మీకు ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీరు రెడీగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి కేంద్ర ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదల కోసం. మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి 20 విడత నిధుల విడుదలకు డేట్ కూడా ఫిక్స్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే మనకి పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం తాజాగా 20 విడత నిధులకు ఆమోదం తెలిపింది.
ఈ పీఎం కిసాన్ జాబితాలో పేరు ఉందా లేదా, పీఎం కిసాన్ జాబితాలో పేరు ఉంటేనే మనకి డబ్బులు వస్తాయి కాబట్టి ఈ జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. జాబితాలో పేరుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఈ లిస్ట్లో పేర్లు అనేది ముందుగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది రైతులు ఇట్లా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోరు. మాకు గతంలో డబ్బులు వస్తూ ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు మాకు అదేవిధంగా డబ్బులు వస్తాయి అని చెప్పేసి చాలామంది రైతులు అయితే మనకు ఉండిపోతారనమాట. అలాగే మరి అట్లా ఉండడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు రావు. చివరిలో మనకు ఈ చిన్న చిన్న కారణాలు, ఈకేవైసీ లేదు, ఎన్పిసిఐ లింక్ లేదు, మరే ఇతర కారణాలన్నీ కూడా పెట్టేసి డబ్బులు అనేది ఆగిపోతాయి. అప్పుడు రైతులు మనకు ఈ రైతు సేవా కేంద్రాల చుట్టూ కానీ ఆఫీసుల చుట్టూ కానీ తిరుగుతూ ఉంటారు, డబ్బులు పడలేదని చెప్పేసి మనకు మీ సేవ చుట్టూ కానీ ఇట్లా తిరుగుతూ ఉంటారు. మరి ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మీకు ముందుగానే అందుకనే మాలాంటి ఛానల్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇట్లా ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇవేవి కూడా చెక్ చేసుకోకుండా మీకు డబ్బులు రావాలంటే కుదరని పని. మరి ఇవన్నీ కూడా ఒకసారి నేను చెప్పినట్లుగా క్రాస్ చెక్ చేసుకుంటూ ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి ఇవి మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కంటే ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపిస్తారు. అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరఫున 2,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు వస్తాయన్నమాట ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయలు మాత్రమే వస్తాయి. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఆదేశాలు జారీ చేసిన విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఏపీలో రైతులకైతే, మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా డబ్బులు అయితే పడ్డాయి. మరి ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ డబ్బులు కూడా పడతాయి 2,000 రూపాయలు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులైతే కనుక ఇవి ఒకసారి చూసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు రెండు డబ్బులు వస్తాయండి. అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే పీఎం కిసాన్ 2,000 వస్తాయి. కాబట్టి ఏపీలో ఉన్న రైతులు ఏం చేయాలంటే చెక్ చేసుకోవాలి ఒకసారి. 7,000 రూపాయలు వస్తాయి కాబట్టి తెలంగాణ రైతులకైతే 2,000 రూపాయలు వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి. రెండు విధాలుగా కూడా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఇట్లా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారమే మీకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తుంది. కానీ మరి ఒకవేళ మిస్ అయితే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. మరి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మన ప్రధాని మోదీ గారు మనకు త్వరలోనే 21వ విడత కూడా వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి లేట్ అయిపోయింది కాబట్టి మనకు ఇంకోసారి లేట్ అయితే ఉండదు. మరి ఈసారి లేట్ అయింది కాబట్టి 21వ విడత చాలా తొందరగానే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికీ చాలా లేట్ అయింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించి దాని ప్రకారం మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. మరి రైతులు ఆలోచించినట్లుగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మీకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు రాబోతూ ఉన్నాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకైతే 7000 వస్తాయి, తెలంగాణలో ఉన్న రైతులకైతే 2000 వస్తాయి. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ డబ్బులను ఈ నెల రెండో వారం లేదా మూడో వారంలో ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం. మన ఏపీ మరియు తెలంగాణ రైతులకు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.